Hello people, welcome to our new episode. ఎలా ఉన్నారు? చాలా రోజుల తర్వాత మీ ముందుకు మరో మరో పాడ్కాస్ట్తో ఇలా వచ్చేసాను. ముందుగా happy science day. Science day అంటున్నాం, మరి ఈరోజు Science day గురించి తెలుసుకుంటే పోలా? ఎస్, ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అనగానే మనకు Science day గుర్తొస్తుంది. అసలు Science day ఎందుకు జరుపుకుంటారంటే, రామన్ ఎఫెక్ట్ను కనిపెట్టిన చంద్రశేఖర వెంకటరామన్ గారు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో తన పరిశోధనా ఫలితాన్ని ధృవపరుచుకున్నారు. ఆయన ఈ పరిశోధన ఫలితాన్ని ధృవపరిచిన ఈ రోజునే నేషనల్ Science డేగా జరుపుకుంటున్నాం మనం. దీన్నే తెలుగులో జాతీయ విజ్ఞాన దినోత్సవంగా కూడా అంటూ ఉంటాం. మరి భారతదేశంలో ప్రతి సంవత్సరం కూడా ఈ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఇలా జరుపుకుంటాం. Science day గురించి ఇంకొన్ని విషయాలు చూసుకుంటే, Raman Effect అనే అంశంపై నేచర్ పత్రికలో సివి రామన్ ప్రచురించిన వ్యాసాలను చూసి ప్రపంచం మొత్తం ఆశ్చర్యపడింది. పంతొమ్మిది వందల ముప్పై డిసెంబర్లో రామన్కు నోబెల్ బహుమతి కూడా ప్రకటించబడిందంటే మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు, రామన్కు భారతరత్న కూడా బహుకరించబడింది పంతొమ్మిది వందల యాభై నాలుగులో. భౌతిక శాస్త్రంలో భారత కీర్తి కిరీటి సివి రామన్ ప్రపంచ వైజ్ఞానిక రంగంలో భారతదేశపు కీర్తి బావుటను ఎగురవేసి భారతదేశపు వైజ్ఞానిక రంగంలో ఏకైక నోబెల్ బహుమతి విజేతగా, అన్నింటికీ మించి భారతరత్నగా మనందరికీ సుపరిచితుడు శ్రీ చంద్రశేఖర్ వెంకటరామన్. మరి సివి రామన్ గారి గురించి ఇంకొన్ని విషయాలు చూస్తే, నవంబర్ ఏడు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిలో తను జన్మించారు. నవంబర్ ఇరవై ఒకటి పంతొమ్మిది వందల డెబ్బైలో తను ఈ లోకాన్ని విడిచారు. భారతదేశానికి చెందిన భౌతిక శాస్త్రవేత్తగా తను ఎంతగానో పేరుగాంచారు. రామన్ ఎఫెక్ట్ను కనిపెట్టారు. అదే ఈరోజు Science డేగా మనం జరుపుకుంటున్నాం దాని కారణం చేతనే. మరి ఇంతకీ Raman Effect అంటే ఏంటి అంటే, ద్రవాలపై పడిన కాంతి కిరణాలు ఎలా పరిక్షేపం చెందుతాయో తెలిపే పరిశోధన ఫలితాన్నే Raman Effect అని అంటారు. ఇది Raman Effect. అందరికీ మరొకసారి హ్యాపీ Science day. Science లేకపోతే ప్రపంచం ముందుకు సాగదు. All the very best. జై హింద్.